మీకు నేను సరిగ్గా వారం రోజుల క్రితం డబ్బు సంపాదించడం చాలా ఈజీ అని చెప్పాను. సాధారణంగా ఏమవుతుందంటే ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వగానే ఆ ఈడేం పొడుస్తాడో చూద్దాం అని నెగిటివ్గా అనుకోవడం అనేది అత్యంత సహజం. కానీ మీరు చాలా పాజిటివ్గా నువ్వు పైకి రా అని చెప్పి నన్ను ఆశీర్వదించి నేను చేసిన ప్రతి వీడియోని కూడా ఆదరిస్తున్నారు. ఈరోజు వన్ కే వరకు ప్రతి వీడియో కూడా నియర్ అబౌట్ అంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి వన్ కే వరకు వెళ్ళడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే ఒక తమాషా జరిగింది. నా వీడియోతో మీరు లేవాలి, నా వీడియో మిమ్మల్ని పలకరించాలి, శుభోదయం చెప్పాలనే ఉద్దేశంతో నేను సిక్స్ థర్టీకి పెట్టాను. చాలామంది ఏంటంటే సిక్స్ థర్టీ అయితే కనుక అది ప్రైమ్ టైం కాదు, ఒక లెవెన్ ఆ టైం అయితే కనుక అందరు కూడా సెటిల్ అయ్యి చూసే అవకాశం ఉంది కదా అని అభిప్రాయపడ్డారు. కానీ నేనేమంటానంటే నా వీడియోతో మీరు లేవాలి, నా వీడియో మీకు గుడ్ మార్నింగ్ చెప్పాలనే ఉద్దేశంతో నేను సిక్స్ థర్టీ పెట్టుకున్నాను. ఒకరోజు ముందుగానే నేను దాన్ని షెడ్యూల్ చేసుకున్నాను, సిక్స్ థర్టీ పెట్టుకున్నాను. మార్నింగ్ చూశాను అది రిలీజ్ అయిందా లేదా అని. సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది. నేను నా పెట్స్తోనేమో వాకింగ్ నుంచి వచ్చాను. వచ్చి చూద్దాం ఎంతమంది చూసారే ఏంటని చూస్తే ఒక వ్యూ ఉంది. అది ఎందులోకి వెళ్ళిపోయిందంటే వీడియో మోడ్లోకి వెళ్ళిపోయింది. నేను అన్ఫార్చునేట్లీ రాత్రి పన్నెండు వరకు ఎడిట్ చేసి దాన్ని పన్నెండు గంటలకి నా మైండ్ స్టక్ అయిపోయింది ఏమో, నేను దాన్ని మొబైల్ ద్వారా అప్లోడ్ చేస్తేనే రీల్స్లోకి వెళ్తుంది, లేదంటే మరి ఎందు కారణం వల్ల మరి అది వీడియోలోకి వెళ్ళిపోతుంది. Even though below three minutes below one minute ఉన్నప్పటికీ కూడా అలా జరుగుతుందన్నమాట. అరే రే ఇలా జరిగిందని చెప్పి వెంటనే మళ్ళా నా మొబైల్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాను. దాన్ని ప్రైవేట్లో పెట్టి ఆ తర్వాత డిలీట్ చేసేసాను అనమాట. ఇదండి జరిగిన సంగతి. ఇంకొక విషయం, ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీరు నాకు చాలా చాలా ప్రోత్సహిస్తున్నారు. నేను ninety seven point sixty plus సెంట్స్లో ఉండే టైంలో నేను ఇలా దీనిలోకి ఛాలెంజ్ చేసి దిగాను. ఇప్పుడు ఎయిటీ వరకు వచ్చేసింది. అది చాలా చాలా అంటే ninety seven point eighty cents వరకు వచ్చేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. జస్ట్ టూ డేస్లోనే మీరు కనుక ప్రోత్సహిస్తే హండ్రెడ్ డాలర్స్ అవుతాయి. అది మీ వల్ల మాత్రమే సాధ్యం. దయచేసి మీరు, నేను పన్నెండు గంటలకు షార్ప్ పన్నెండు గంటలకి ఒక live ఇస్తున్నాను. ఆ live చాలా యూజ్ఫుల్ లైఫ్ live. ఆ live ద్వారా నేను చాలా చాలా ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పబోతున్నాను. ముఖ్యంగా సినీ ఆస్పిరెంట్స్కి కథ, మాటలు, స్క్రీన్ ప్లే పక్కాగా ఎలా చేసుకోవాలి, మీకు అభిలాష ఉంటే చాలు, మిమ్మల్ని నేను పక్కాగా రైటర్గా నేను తీర్చిదిద్దుతాను. అయితే మేము రైటర్స్ కాదు కదా, మేము ఎందుకు చూడాలి ఈ వీడియో అని మీరు అనొచ్చు. ఈ వీడియోలో చాలా చాలా సినిమా విషయాల్ని చెప్తాను. ఎందుకంటే ప్రతి వీడియోకి కూడా ఫీడ్బ్యాక్ ఏదంటే సినిమా. సినిమాని ఎవే చేసి సాధారణంగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వీడియోలు అనేది రావడం అనేది చాలా అరుదు. ఏవో ఫుడ్ వీడియోలు, లైక్ ట్రావెలింగ్ వీడియోలు అలాంటివి ఏవో ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటాయి. కానీ మెజారిటీ ఆఫ్ మూవీస్ అన్నీ కూడా షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా, వీడియోస్ అన్నీ కూడా మూవీస్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. కాబట్టి నేను ఇచ్చే ఈ live ఏదైతే ఉందో పన్నెండు గంటలకు మీరు మిస్ అవ్వద్దు. మంచి మంచి విషయాలు చెప్తాను. మీరు అక్కడే కామెంట్ బాక్స్లో చెప్తుంటే కనుక నేను మీకు ఏమైనా డౌట్స్ కనుక ఎక్స్ప్రెస్ చేస్తే కనుక నేను స్పాట్లోనే మీకు నేను చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. పన్నెండు గంటలకు మనం కలుద్దాం. ఓకే. ఎరా సీను, టైటానిక్ షిప్ ఎలా మునిగిందో తెలుసా?
బుడుంగు బుడుంగు మనం ములిగింది టీచర్.
అతి తెలివితేటలు. ఎరా ఈ మధ్య హోంవర్క్ ఎందుకురా చేయట్లేదు?
మ్యాథ్స్ బుక్ చచ్చిపోయింది టీచర్.
మ్యాథ్స్ బుక్ చచ్చిపోయిందా? ఏం మాట్లాడుతున్నావురా?
అవును టీచర్, ఆత్మహత్య చేసుకుంది.
అందులోనూ సహజ మరణం కాదా?
దానికి నిండా ప్రాబ్లమ్స్ కదా టీచర్, తట్టుకోలేక సూసైడ్ చేసుకుని ఉంటుంది టీచర్.
నారు పోసిన వాళ్ళే నీరు పోయాలి అంటే ఏంట్రా సీను?
పాఠం చెప్పిన వాళ్ళే పరీక్ష రాసి మమ్మల్ని పాస్ చేయాలని సార్.